Hi friends, welcome to PB Rao channel. ఈరోజు వీడియోలో మనము పెరిగిన DA ద్వారా మనకు ఎంత అమౌంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనేది ఈ వీడియోలో చూస్తున్నాము. ముందుగా మనకు వచ్చేటువంటి DA వచ్చేసి 26.388 రావడం జరుగుతుంది. ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం అనేది జనవరి 2023కి సంబంధించి 4% అనేది ఇవ్వడం జరిగింది. ఆ 4% ప్రకారం ఏపీ గవర్నమెంట్కి 3.91%, 0.91% అంటే 4 into 0.91% అనేది తీసుకున్నట్లయితే, 0.91% తీసుకున్నట్లయితే 3.64 రావడం జరిగింది. ఆ 3.64 అనేది మనకు ఇంక్రీజ్ అయ్యేటువంటి DA. రెండు DAలను మర్జ్ చేసినట్లయితే మనకు 30.028% అనేది రావడం జరుగుతుంది. మనం తీసుకున్నట్లయితే మన DA ఎంత ఇప్పుడు తీసుకోవాలంటే 30.028% అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ మన గ్రేడ్ 4 ఎంప్లాయీస్ అయినటువంటి మన శాలరీ తీసుకున్నట్లయితే మన మాస్టర్ స్కేల్స్ రేట్ ఇలా ఉండడం జరుగుతుంది. 22,460, 23,120, 23,720 ఇలా ఇంక్రీజ్ అవుతూ ఉండడం జరుగుతుంది. ప్రజెంట్ మనకున్నటువంటి శాలరీ ప్రకారం తీసుకున్నట్లయితే, మన వాళ్ళ యొక్క శాలరీ తీసుకున్నట్లయితే 23,120 అనేది ఉండడం జరుగుతుంది. 23,120, 23,120 తీసుకున్నట్లయితే DA వచ్చేసి 30.028% ప్రకారము 6,942 రావడం జరుగుతుంది. అదేవిధంగా HRA 16% తీసుకున్నట్లయితే ఈ బేసిక్కి 3,699, మనకు అదర్ అలవెన్సెస్ అనేవి 200 రావడం జరుగుతుంది. మొత్తం మనకు గ్రాస్ శాలరీ తీసుకున్నట్లయితే 33,962 అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం డిడక్షన్స్ అనేది చూసుకున్నట్లయితే ఈ రెండింటిలో బేసిక్ నుంచి 10%, అదేవిధంగా DA నుంచి 10% తీసుకున్నట్లయితే 3,006 రూపీస్ అనేది కట్ అవడం జరుగుతుంది. అంటే బేసిక్ ప్లస్ DA ఈ రెండింటిని మర్జ్ చేస్తే మనకి ఎన్ని అవుతుందంటే కనుక 23,120 ప్లస్ మనకి వచ్చేటువంటి DA 6,942, ఈ రెండు మర్జ్ చేసినట్లయితే 30,060 రూపీస్ అనేది, 60 రూపీస్ అనేది జరుగుతుంది. దీంట్లో 10% అంటే 3,006 రూపీస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా GIS, EHS, APGLI and professional tax ఇవన్నీ కూడినట్లయితే మనకు 4296, అంటే మనకు వచ్చేటువంటి గ్రాస్ శాలరీ వచ్చేసి 3962 రూపీస్. అదేవిధంగా డిడక్షన్స్ వచ్చేసి 4296 తీసేసినట్లయితే మనకు నెట్ క్యాష్ అనేది మే నెల నుంచి 29,665 రావడం జరుగుతుంది. సో ఇలా కొత్త శాలరీ అనేది 29,665 రావడం జరుగుతుంది. అదే నెక్స్ట్ ప్రమోషన్ అటువంటి వాళ్ళు తీసుకున్నట్లయితే 23,780, అంటే అడ్మిన్స్ కానీ పంచాయత్ సెక్రటరీస్ తీసుకున్నట్లయితే వాళ్ళ యొక్క బేసిక్ వచ్చేసి 23,780 అనేది ఉండడం జరుగుతుంది. వాళ్ళకు 7,141 రూపీస్ అనేది DA అనేది, అంటే 3.8 ప్రకారము 7,140 రూపీస్, 41 రూపీస్. అదేవిధంగా HRA ఎవరైతే వార్డు సచివాలయంలో ఉన్నారో వాళ్ళు తీసుకున్నట్లయితే 3805 అనేది రావడం జరుగుతుంది. అదర్ పేపర్ అలవెన్సెస్ అనేవి మనకు 200 అనేది యాడ్ అవుతున్నాయి. వాళ్ళకు మొత్తం అడ్మిన్స్ కానీ పంచాయతీ సెక్రటరీస్ తీసుకున్నట్లయితే 34,925 రూపీస్ అనేది రావడం జరుగుతుంది. వాళ్ళకు డిడక్షన్స్ అనేది తీసుకున్నట్లయితే 4,382 రూపీస్ అనేది తీసుకున్నట్లయితే, అంటే మనకు వచ్చేసి ఇన్కమ్ వచ్చేసి 34,925 rupees and deductions వచ్చేసి 4,382 రూపీస్ తీసుకున్నట్లయితే వాళ్ళ బేసిక్ ఇప్పుడు నెట్ శాలరీ అనేది వచ్చేసి 30,543 రావడం జరుగుతుంది. అంటే అదర్ దాన్ వార్డ్ అడ్మిన్స్ తీసుకున్నట్లయితే 29,665 అనేది రావడం జరుగుతుంది చేతికి. అదేవిధంగా అడ్మిన్స్ తీసుకున్నట్లయితే 30,543 రావడం జరుగుతుంది. సో ఇలాగా మనము కొత్త మే నుంచి కొత్త శాలరీ వచ్చేసి అడ్మిన్స్కి 30,543 అండ్ ఎవరైతే కనుక అదర్ దాన్ అడ్మిన్స్ అనే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వచ్చేసి 29,665 రూపీస్ అనేది రావడం జరుగుతుంది. సో ఇలా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.